Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మీ శ్రీమంజు కలెక్షన్స్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ వీడియో అండి. ఈ వీడియో గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇందులో మూడు రకాల జ్యువెలరీ ఉందండి. ఒకటి మ్యాట్ ఫినిషింగ్, ఒకటి రెండోది గోల్డ్ ఫినిషింగ్, మూడోది విక్టోరియన్ పాలిష్ కూడా ఉందండి. ఈ జ్యువెలరీ మీరు సొంతం చేసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. అలాగే షార్ట్స్ స్క్రీన్ పైన కూడా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్కి కనుక మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వడానికి కొంచెం లేట్ అయినా కూడా మీకు రిప్లై ఇవ్వడం మాత్రం పక్కా అండి. ఇంకా లేట్ ఎందుకు, వెంటనే ఈ వీడియోని మీరు యూస్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో విషయం ఏంటంటే ఇవి హోల్సేల్ ప్రైజెస్ అండ్ ఆఫర్లో కూడా ఉందండి. రీసేలర్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మేము బల్క్లో కూడా ఇవి ప్రొవైడ్ చేస్తాము. కావాలనుకునే వాళ్ళు వెంటనే మాకు మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. మరో విషయం ఏంటంటే no bargain, no return, no exchange, no cash on delivery, only online payment, PhonePe, Google Pay, bank transfer. Exchange తీసుకుంటారు కదా అనే వాళ్ళకి ఒక విషయం చెప్తానండి. పార్సిల్ వచ్చిన తర్వాత 4 సైడ్స్ మనకి 360 డిగ్రీస్లో వీడియో తీసి ఆ ప్రోడక్ట్ కరెక్ట్గా చూపించి మాకు వీడియో పోస్ట్ చేస్తే అందులో మాకు కరెక్ట్గా రియల్గా తీశారు అని అనుకుంటే మేము ఎక్స్చేంజ్ చేయడానికి ఏమైనా ఛాన్స్ ఉంటుందండి. అప్పటి వరకు మాత్రం మీకు ఛాన్స్ లేదు. ఓకేనా? వెంటనే ఈ జ్యువెలరీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయండి. అంతకన్నా ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే.